హాయ్ అండి, నేను మీ ఉష. ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారండి? పుదీనా రైస్ చేస్తున్నాను అనమాట. నాకు ఈరోజు ఏం కర్రీస్ వండబుద్ధి అవ్వలేదు. పొద్దున కర్రీస్ ఉన్నా కానీ పుదీనా రైస్ చేస్తున్నాను. దాంట్లో ఏమీ లేదు, ఆయిల్ వేసాను, ఆనియన్ వేసాను, షాజీరా వేసాను అంతే. ఆ మసాలా క్లిప్ మిక్స్ మిస్ అయిందండి, సారీ మిస్ అయిందండి. దాంట్లో ఏమీ లేదండి, పుదీనాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయ, అల్లం, చిన్న అనాస మొగ్గ, రెండు లవంగాలు, చిన్న చెక్క, ఒక యాలకి వేసాను అనమాట. మీకు మసాలా దినుసులు నచ్చకపోతే కనుక అవి అవాయిడ్ చేసేయండి. కానీ అల్లం, వెల్లుల్లి, పుదీనాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, యాలకి మాత్రం తప్పనిసరిగా ఉండాలి. మసాలా వేసిన తర్వాత ఊరినే రెండు తిప్పులు తిప్పేసి తర్వాత దాంట్లో నానబెట్టుకున్న బియ్యం వేసేది. మీ కొలతను బట్టి, బియ్యాన్ని బట్టి కుక్కలకి కొంచెం బిరుసుగా ఉంటాయి బియ్యం. నేను ఒకటికి ఒకటిన్నర పోసుకున్నాను. సాల్ట్ వేసుకున్నాను అనమాట వాటర్ పోసుకున్నాక. అలా ఉడికిన తర్వాత ఆ స్టేజ్లో ఉండగా కింద పెనం పెట్టుకోండి. ఏ గిన్నె గిన్నెలో అయితే మనం రైస్ చేస్తున్నామో దాని కింద పెనం పెట్టుకోండి, మాడకుండా ఉంటుంది. పాత పెనం పెట్టుకోండి, కొత్త పెనం పెట్టమాకండి, పాడైపోద్ది. మాది బిర్యానీలకి, పలవాలకి, పుదీనా రైసులకి పెట్టి పెట్టి అలా అయిపోయింది. దాంట్లో మేము దోశలు వేసుకుంటాం అనుకోమాకండి, సచ్చినా వేసుకొని నాకు ఇంక కొత్త రెండు పెనాలు ఉన్నాయన్నమాట దోశలు వేసేవి. ఆ స్టేజ్లో ఉండగా చక్కగా రైస్ బాగుంటుంది. ఓకే, బిర్యానీ లాగా పొడి పొడిలాడిపో అవసరం, అలా పొడి పొడిలాడితే సరిపోద్ది. నేను దాంట్లో పన్నీర్ కర్రీ ఉంటే బాగుంటుంది. మా ఇంట్లో పన్నీర్ లేదు, దాని మూలంగా నేను వండలేదు. నేను చేసిన ఫ్రెష్గా చేసుకుంటా, నాకు కొనుక్కు తెచ్చుకునేది నచ్చదు. అందుకే ఎగ్ ఉడకబెట్టి షాలో ఫ్రై చేశాను అనమాట. రైతా చేశాను, శుభ్రంగా కుమ్మేసాను. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అంతే. మీ ఇష్టం, ఆనియన్ పెట్టుకుంటే పెట్టుకుని, లేదు లేదు, ఎవరి టేస్ట్ ఆడదనమాట అంతే. నేను మాత్రం పెడతా, నాకు మా అబ్బాయికి నచ్చింది. బాయ్ అండి, నచ్చితే ట్రై చేయండి.